ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుందండి మేము ఎక్కడికి వెళ్ళామని. మేమైతే శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడానికి సింహాచలం అయితే వెళ్ళామండి. మేమైతే కొండ కిందన బస్సు దిగి తొలిమెట్టు దగ్గర కొబ్బరికాయ కొట్టేసి అక్కడ దండం పెట్టుకుని కొండపైకి వెళ్ళడానికి బస్సు అయితే ఎక్కేసామండి. ఇంకా కొండపైన బస్సు దిగగానే డైరెక్ట్గా కళ్యాణ కట్ట దగ్గరికి అయితే వెళ్ళి టోకెన్లు అయితే తీసుకున్నామండి. ఇంక ఈ టోకెన్లు తీసుకుని మా ఇద్దరు పిల్లలకి తలనీలాలు ఇప్పించేసి ఇంకైతే వారికి స్నానం చేపించి బట్టలు మార్చేసి వారికి బొట్లు పెట్టించి ఇంకైతే దర్శనానికి అయితే వెళ్ళామండి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా దర్శనం చేసుకునేటప్పుడు ఫోన్లు నో ఎలవ్ కదా, అందుకని చెప్పేసి గుడి బయటకు వచ్చాక ఇంకా అక్కడే అన్నప్రసాదాలు స్వీకరించి ఇంకైతే ప్రసాదాలు కొనుక్కొని గుడి బయట అయితే కొన్ని ఫోటోలు వీడియోలు అయితే తీసుకున్నాం. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ కొండ కిందకి వెళ్ళడానికి బస్సు అయితే ఎక్కేసామండి. ఇంకా ముందు వెళ్ళిన బస్సులన్నీ చాలా రష్గా ఉన్నాయండి. ఇంకైతే మేము ఎక్కే బస్సు కొంచెం ఖాళీగా ఉందని చెప్పి ఆ బస్సులోనే కొండ కిందకైతే వచ్చేసాము. ఇంకా అక్కడి నుంచి వైజాగ్ కాంప్లెక్స్లో దిగి మా ఊరు వెళ్ళే బస్సు కోసం అయితే వెయిట్ చేసామండి. ఇంకా మా ఊరు వెళ్ళే బస్సు అయితే చాలా రష్గా ఉంది, అస్సలు ఖాళీ లేదు, చెమటలు అయితే పట్టేశాయి. ఇంకైతే ఇంటికైతే వచ్చేసామండి. అంతే వీడియో. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.